Hello friends, welcome back to our channel. వారణాసిలోని జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో సర్వే నిర్వహించిన భారతీయ పురావస్తు శాఖ అక్కడ ఒక హిందూ దేవాలయం ఉండేదని నివేదికలో స్పష్టం చేసిన విషయం తెలిసిందే. అయితే మసీదు గోడలపై 3 తెలుగు శాసనాలు ఏఎస్ఐ ఎపిగ్రఫీ విభాగం గుర్తించింది. డైరెక్టర్ మునిరత్నం రెడ్డి నేతృత్వంలోని ఏఎస్ఐ నిపుణుల బృందం 3 తెలుగు శాసనాలు సహా 34 శాసనాలను అర్థం చేసుకుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మునిరత్నం రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ శాసనాలు 17వ శతాబ్దానికి ముందువేనని, వీటిపై నారాయణ భట్లు కుమారుడు మల్లన్న భట్లు వంటి వ్యక్తుల పేర్లను స్పష్టంగా పేర్కొన్నారని చెప్పారు. నారాయణ భట్లు 1585లో కాశీ విశ్వనాథ ఆలయ నిర్మాణాన్ని పర్యవేక్షించిన తెలుగు బ్రాహ్మణుడని గమనించడం విశేషం. 15వ శతాబ్దంలో కాశీ విశ్వనాథ ఆలయాన్ని కూల్చివేయాలని జౌన్పూర్కు చెందిన హుస్సేన్ షర్కీ సుల్తాన్ ఆదేశించాడని చెబుతారు. మళ్లీ ఆలయం 1585లో పునర్నిర్మించబడింది. రాజా తోడరమల్ ఆలయ నిర్మాణ పర్యవేక్షణ బాధ్యతలను దక్షిణ భారతదేశానికి చెందిన నిపుణుడైన నారాయణ భట్లుకి అప్పగించినట్టు చెబుతారు. ప్రస్తుత శాసనంపై వాస్తవాన్ని బలపరుస్తుందని ఆయన వివరించారు. ఈ శాసనం జ్ఞానవాపి మసీదు గోడపై తెలుగు భాషలో రాసి ఉంది. అది పాడైపోయి అసంపూర్తిగా ఉన్నప్పటికీ అందులో మల్లన్న భట్లు, నారాయణ భట్లు అని పేర్కొన్నారని ఏఎస్ఐ డైరెక్టర్ తెలిపారు. మసీదు లోపల దొరికిన రెండో తెలుగు శాసనం ఒక గోవి గురించి ప్రస్తావించింది. గోవిలు అంటే గొర్రెల కాపరులు. మూడో శాసనం 15వ శతాబ్దానికి చెందింది. దీనిని మసీదుకు ఉత్తరం వైపున ఉన్న ప్రధాన ద్వారం వద్ద ఏఎస్ఐ నిపుణులు కనుగొన్నారు. ఇందులో 14 లైన్లు ఉన్నాయని, అవి పూర్తిగా అరిగిపోయాయని అన్నారు. అవి దెబ్బతిన్నాయి. వారు శాశ్వత దీపాలను పూడ్చిపెట్టడానికి కొంత భాగం రికార్డు చేసినట్లు అనిపిస్తుంది. ఇతర వివరాలు పోయాయని ఒక నిపుణుడు చెప్పారు. తెలుగుతో పాటు కన్నడ, దేవనాగరి, తమిళ భాషల్లో శాసనాలు లభ్యమయ్యాయి. గతంలో అయోధ్య ప్రాంగణంలో సంస్కృతాన్ని ఏఎస్ఐ ఎపిగ్రఫీ విభాగం గుర్తించింది. చిన్న భిన్నమై శాసనం ఒక స్లాబ్ పై చెక్కబడి ఉంది. అయోధ్యలోని స్థలాన్ని చదును చేసే సమయంలో కనుగొనబడింది. ఇది సంస్కృత భాషలో 12వ, 13వ శతాబ్దానికి చెందిన నాగరి అక్షరాలలో రాసి ఉంది. నాపాలకామ అనే వ్యక్తి రాముడికి నమస్కరించినట్లు అనిపిస్తుందని మునిరత్నం తెలిపారు. హిందూ పక్షాల వాదన ప్రకారం ప్రస్తుతం జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో ఒకప్పుడు భారీ హిందూ దేవాలయం ఉండేదని ఏఎస్ఐ సర్వే నివేదిక చెబుతోంది. మసీదు పశ్చిమ గోడలు హిందూ ఆలయమేనని 32 శాసనాలను గుర్తించామని ఏఎస్ఐ నివేదిక వెల్లడించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.